Hey guys, welcome to my YouTube channel Ramesh Yashaswini. Shri మాత్రే నమః. భక్తితో పూజించే భక్తులకు అమ్మవారు తమ కోరికల్ని తప్పక నెరవేరుస్తారు. అప్పుడే నవరాత్రుల్లో మూడు రోజులు పూర్తి చేసి నాలుగవ రోజుకు వచ్చేసాం. ఈరోజు నాలుగవ రోజు. నాలుగవ రోజు పూజను ఈజీగా ఎలా చేసుకోవాలి, ఏ విధంగా చేసుకోవాలి, ఈసారి నేను ఎలా చేసుకున్నాను అనేది మీకు చూపిస్తాను. నేను నిన్నటి పూజలో పెట్టుకున్న పువ్వులన్నీ తీసేసి తమలపాకుల దీపం కూడా తీసేశాను. అందులో తమలపాకులు మాత్రం ఆకుల మీద మనం అమ్మవారి నామం రాసుకున్నాం కదా, అందుకని ఆ నామంను ఒక మంచి క్లాత్తో తుడిచి లేకపోతే వాటర్లో కడిగిన తర్వాతనే ఆకులను ఎక్కడైనా ఎవరు తొక్కని చోట కానీ లేకపోతే పారే నీటిలో కానీ వేయాలి. రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరంలో జూలై తొమ్మిదవ తారీఖున చవితి తిథితో మంగళవారం వచ్చిందండి. కాబట్టి ఈరోజు వారాహిదేవికి నేను ప్రత్యేకంగా వెలిగించుకోవాలనుకున్న దీపము జలదీపము. ఇప్పుడు మనం పెట్టుకున్న దీపపు కుందుల్లో ఒత్తులేసేసి పూజకైతే సిద్ధం చేసుకున్నాను. అమ్మవారిని రోజు ఒక్కో రోజు ఒక్కో విధంగా నేనైతే అలంకరించుకున్నాను. అమ్మవారిని వీలైనంత అందంగా మీరైతే అలంకరించుకోండి. ఈరోజు మంగళవారం కాబట్టి అమ్మవారిని ఎట్టి పరిస్థితుల్లో కదలకుండా చూసుకోండి. ఇప్పుడు అమ్మవారిని అయితే అందంగా అలంకరించుకుంటున్నాను. దీపాల కుందులకు కూడా పూలతో చాలా అందంగా అలంకరించుకుంటున్నాను. కామాక్షి దీపాల దగ్గర కూడా చండి పువ్వుల రెక్కలతో అందంగా అలంకరించుకుంటున్నాను. ఈరోజు ఇక్కడ వినాయకుడిని కూడా నేనైతే క్లీన్ చేసుకోలేదండి. ఎక్కడున్న వినాయకుడిని అక్కడే పెట్టేసుకొని పూజనైతే చేసుకోవాలనుకున్నాను. ఈరోజు మంగళవారం కాబట్టి అమ్మవారికి జలదీపం వెలిగిస్తే చాలా మంచిది. అమ్మవారికి ఈ దీపం అంటే చాలా ఇష్టం అంట. అయితే ఇప్పుడు జలదీపం వెలిగించడానికి ఒక గాజు బౌల్ అయితే తీసుకున్నాను. ఆ గాజు గిన్నెలో అర్ధంకి పైగా నీళ్లు పోసుకొని ఇంకా ఫుల్గా వచ్చేటట్టు ఆయిల్ పోసుకుంటే ఆ దీపం అనేది బాగా వెలుగుతుంది. నార్మల్గా జల ఒత్తులు అనేవి బయట దొరుకుతాయండి, కానీ నాకు మా ఊర్లో అయితే అసలు దొరకలేదు. ఈసారి అయితే మీషోలో ఆర్డర్ పెట్టుకోవాలని అయితే అనుకున్నాను. కాకపోతే ఈసారికి ఆకుతో అలా ఆకు మధ్యలో రౌండ్గా కట్ చేసుకొని మధ్యలో ఒక హోల్ పెట్టేసుకొని బుడ్డ ఒత్తి అంటారు కదా, అది వేసి పెట్టేస్తే అయిపోతుంది. తర్వాత ఒక గాజు బౌల్కి పసుపు కుంకుమలు పెట్టేసుకొని అందంగా అలంకరించుకుంటే సరిపోతుంది. ఇప్పుడైతే నేను దీపారాధన చేసుకొని గణపతి పూజను అయితే స్టార్ట్ చేశాను. మీకు గణపతి శ్లోకాలు అయితే ఏవైనా వచ్చినట్లయితే గణపతి పూజని ఆ శ్లోకాలతో చదువుకుంటూ పూజనైతే చేసుకోండి. లేకపోతే ఓం గం గణపతే నమః అనుకుంటూ గణపతి పూజను అయితే స్టార్ట్ చేసుకోండి. గణపతి పూజన అయిపోయాక ఇప్పుడు నేను ప్రత్యేకంగా పెట్టుకున్న దీపాలను అయితే వెలిగించుకున్నాను.
ఇప్పుడైతే కామాక్షి దీపాలను మరియు జలదీపాన్ని వెలిగించుకున్నాను. అమ్మవారికి పసుపు, కుంకుమ, ఎర్రటి అక్షింతలు సమర్పించి అమ్మవారికి పూజనైతే ఇలా ఇది ఈ విధంగా చేసుకున్నాను. నేనైతే వినాయకుడికి తాంబూలం పెట్టడం మర్చిపోయానండి. అందుకు పూజ మధ్యలో మరి వినాయకుడికి తాంబూలాన్ని అయితే పెట్టాను. అమ్మవారి పూజా పటం దగ్గర పెట్టుకున్న నిమ్మపండుకి పూజనైతే ఇలా ఈ విధంగా చేసుకున్నాను. విగ్రహం దగ్గర నా వాహనాల కోసం పెట్టుకున్న నిమ్మకాయలకు కూడా ఇలా ఈ విధంగా పూజనైతే చేసుకున్నాను. అమ్మవారి అష్టోత్తరాలు, అమ్మవారి నామాలు అవన్నీ యూట్యూబ్లో కానీ మీకు గూగుల్ చేసినా కానీ దొరుకుతాయండి. అమ్మవారికి నూట ఎనిమిది అష్టోత్తరాలు పీడిఎఫ్ రూపంలో దొరుకుతాయి. ఆ నూట ఎనిమిది అష్టోత్తరాలతో మీకు ఇష్టమైన వస్తువులతో ఒక్కో రోజు ఒక్కో వస్తువుతో నూట ఎనిమిది అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి అయితే పూజను చేసుకోండి. నేనైతే ఈరోజు ఒక తమలపాకును అమ్మవారి పాదాల దగ్గర పెట్టేసి పసుపు కుంకుమ సమర్పించి అష్టోత్తరాలు అయితే చదువుకుంటూ చిట్టి గాజులతో అయితే నేను ఈరోజు అష్టోత్తరాలు అనేవి చదువుకున్నానండి. నా దగ్గర పచ్చటి నూట ఎనిమిది చిట్టి గాజులు అయితే ఉన్నాయి. ఆ చిట్టి గాజులతో నేనైతే ఈరోజు అమ్మవారికి అష్టోత్తరాలు అయితే చదువుకున్నాను. వారాహిదేవి నవరాత్రుల్లో మంగళకరమైన వస్తువులతో అష్టోత్తరాలు చదువుకుంటూ అమ్మవారికి సమర్పిస్తూ ఇలా పూజించుకుంటే మీకైతే మంచి ఫలితం లభిస్తుందండి. మీరు ఏ కోరికని కోరుకున్నా సరే అమ్మవారైతే మీకు తీరుస్తారు. నాకైతే ఈ ఈ పూజ అయితే ఇప్పటికీ ఈ వీడియో పోస్ట్ చేసే టైంకి పూజలు అయితే అయిపోయాయి. కానీ పూజలు చేసే సమయంలోనే నేను కోరుకున్న కోరికల్లో కొన్ని అయితే నెరవేరాయి. నాకైతే చాలా మంచిగా అనిపించింది. పూజ అంతా అయిపోయాక అష్టోత్తరాలు చదువుకున్నాక అమ్మవారికి ధూపం అయితే ఇవ్వండి. అమ్మవారికి ధూపం అయితే చాలా ప్రీతికరం. ఇప్పుడు పూజ అంతా అయిపోయాక అమ్మవారికి మంగళహారతిని సమర్పించండి. ఏదైనా అమ్మవారికి సమర్పించేటప్పుడు శ్రీ వారాహిదేవియే నమః దీపం ధూపం సమర్పయామి అనుకుంటూ, ఒకవేళ ఇప్పుడు మంగళహారతిని సమర్పిస్తున్నాం కాబట్టి శ్రీ వారాహిదేవియే నమః మంగళహారతి సమర్పయామి అనుకుంటూ ఆ దీపం ధూపం మంగళహారతిని కానీ అమ్మవారికి సమర్పించండి. నేను ఈరోజు అయితే అమ్మవారికి ఇష్టమైన దానిమ్మ గి దానిమ్మకాయలను అయితే పెడుతున్నాను. బెల్లమన్నం మరియు గుగ్గులు కూడా అమ్మవారికి ఈరోజు నేను అయితే సమర్పించాను. పానకం పానకం అయితే అమ్మవారికి చాలా తప్పనిసరి. తొమ్మిది నవరాత్రుల్లో ఏది పెట్టినా పెట్టకపోయినా అమ్మవారికి పానకం అయితే ఖచ్చితంగా పెట్టండి. అమ్మవారికి నేను ఈరోజు తాంబూలం అయితే సమర్పిస్తున్నాను.
అమ్మవారికి స్వీకరించండి అని చెప్పి ఇలా చూపిస్తూ అమ్మవారి పూజనైతే ఇలా ఈరోజు నాలుగవ రోజు పూజా విధానాన్ని నేను ఈ విధంగా అయితే ముగించాను. అంతేనండి ఈరోజు పూజా విధానం. నాలుగవ రోజు కూడా ఇలా ఈ పూజతో పూర్తవుతుందని అనుకుంటున్నాను. కాబట్టి మీకు కూడా ఈ అలంకరణ మరియు నా పూజా విధానం నచ్చినట్లయితే లైక్ చేసి కామెంట్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్స్ అయితే రావట్లేదు. ప్లీజ్ లైక్ చేయండి. ఈరోజు పూజా విధానం మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి. నెక్స్ట్ వీడియోస్ కోసం వెయిట్ చేయండి. వీడియోస్ పోస్ట్ చేయడం కొంచెం లేట్ అవుతున్నాయి, ఏమనుకోవద్దండి. కొంచెం లేట్ అయినా పోస్ట్ చేసేది మాత్రం ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా నా ఛానల్ సజెస్ట్ చేయండి. నా ఛానల్ నేమ్ తెలుసు కదా, రమేష్ యశస్విని. నేను మా ఆయన ఇద్దరం కలిసి ఈ ఛానల్ అనేది స్టార్ట్ చేశామండి. Thanks for watching. Please like, share and subscribe. Mostly ఈరోజు కానీ రేపు కానీ వారాహిదేవి నవరాత్రుల్లో ఐదవ రోజు పూజా విధానం అనేది నేనైతే పోస్ట్ చేస్తానండి. Thanks for watching.